అంటే మనం ఇతరులుగా చాలామందిని చూస్తూ ఉంటాం. వాళ్ళల్లో ఉన్నటువంటి మంచి విషయాలు ఉంటాయి, వాళ్ళు చేసేటువంటి మంచి పనులు ఉంటాయి, వాళ్ళలో మంచి లక్షణాలు ఉంటాయి. ఇవన్నీ ఎవరివి? భగవంతుడివి. కళ్యాణ గుణాలు అనేటువంటివి అందరిలోనూ ఉంటాయి మంచివి, ఇవన్నీ భగవంతుడివి. అందుకని ఇతరుల పుణ్యకథలను అలాంటి వాళ్ళ గురించి ఎవరైనా చెప్తుంటే ఈ మానవుల గురించి చెప్పడం ఏంటంటే అది వినడం భగవంతుడి కథలు అయితే మనం వింటాం, కానీ బొత్తిగా మనలాగే మానవులుగా వచ్చినటువంటి వాళ్ళ కథలు ఇవన్నీ వినడం అంటే కొంతమంది కనిపిస్తుంది. కానీ ఇతరుల పుణ్యకథలను వాటిని ఎలా వినాలి? విష్ణుని లీలాత్మకమైన కథలుగా ఎరిగి ఆ రూపంలో వ్యక్తమైనటువంటిది ఆయన వ్యక్తమవుతే నువ్వెవడి కాదనడానికి? ఆయన ఏ రూపంలో వ్యక్తం అవుతాడో, ఎప్పుడు ఎలా వ్యక్తం అవుతాడో ఆయన ఇష్టం. ఎందుకంటే అంతా ఆయనదే కాబట్టి ఆయన ఇష్టం. దానికి మనం రిస్ట్రిక్షన్స్ మనం ఇవ్వడం పెట్టడానికి. విష్ణుని లీలాత్మకమైన కథలుగా ఎరిగి కోరికతో చెవులార వినవలెను. ఎట్టి సాధన చేయువారు కుటిలములైన అనేక విషయముల మాలిన్యము తొలగించుకొని వానితో కూడిన అవయవములను మనస్సును విడిచి విష్ణుమయమైన దేహము మనస్సు అవయవములు కలవారై వాని పాదపద్మముల సాన్నిధ్యమును చెందుదురు.